ఈ కుష్ఠరోగి వచ్చి యేసయ్య దగ్గరికి వచ్చి అడుగుతున్నాడు, ప్రభువా నీకు ఇష్టమైతే నన్ను శుద్ధునిగా చేయగలవు, చేయగలిగితే చేయ్యా అన్నాడా? ఏమండి, నువ్వు ఒకవేళ చేయగలిగితే, నీకు ఆ శక్తి ఉంటే చెయ్యి అన్నాడా? చెయ్యగలవు అంటున్నాడు. ఏమండి, నువ్వు నన్ను శుద్ధునిగా చేయగలవు, బాగు చేయగలవు, స్వస్థపరచగలవు, నాకు మంచి ఆరోగ్యం ఇవ్వగలవు, చెయ్యగలవు అంటే విశ్వాసంతో చెప్తా, నువ్వు చేయగలవయ్యా అంటే ఈయన ఎవరని నమ్మాడు? యేసయ్యని ఎవరని నమ్మాడు? దేవుడు మాత్రమే బాగు చేయగలడు. అయితే ఇప్పుడు నువ్వు చేయగలవు అంటున్నాడు యేసు ప్రభులు వారి దగ్గరికి వచ్చి. ఈయన ఎవరని నమ్మాడు? ఈయన ఆయన దేవుడు. ఏమండి, యేసు ప్రభులు వారు దేవుడు, దైవ సంభూతుడు. ఆయన బాగు చేయగలడు, బాగు చేయగలడు. కొండ మీద ఈ ప్రసంగం అయిపోయిన వెంటనే ఆయన దిగి వస్తుంటే, ఆయన దిగి వస్తుంటే కొండ దిగి వస్తుంటే వచ్చాడు ఇతను. నెక్స్ట్ ఆ కొండ మీద ప్రసంగం అయిన వెంటనే జరిగిన సంభవము, సంఘటన ఇది. యేసు ప్రభులు వారు కొండ మీద కూర్చొని బోధిస్తూ వచ్చాడు. ఆయన బోధిస్తూ వచ్చాడు. ఈయన ఆ కొండ కిందనో ఆ చెట్ల చాటునో ఆ బండల చాటునో ఏడనో దాక్కొని, జనాలు ఎదుటికి రాకూడదు కదా, అందుకని ఎక్కడో చెట్ల చాటులోనో బండ చాటునో దాక్కొని ఆయన బోధ వింటూ వచ్చాడు. అంటే యేసయ్య మాటలు వింటూ వచ్చాడు. యేసయ్య అధికారముతో నేను మీతో చెప్పునదేమనగనగాలనే అతనికి అర్థమైపోయింది. ఆ మాటలన్నీ విన్నప్పుడు ఈయన అంత అధికారముతో చెప్తున్నాడంటే, దేవుడు చెప్తున్నాడని చెప్పడం, నేను చెప్తున్నానంటే ఈయన నిజంగా దేవుడే. అలాగుంటే దేవుని యొక్క సత్యములు మర్మములతో కూడినటువంటి గొప్ప విషయాలు యేసయ్య బోధించాడు కాబట్టి ఈయన దేవుడు అని చెప్పి వినుట వలన ఏం కలుగుద్ది? విశ్వాసము కలుగును. కాబట్టి దేవుని వాక్యము వినుట వలన, దేవుని వాక్యం వినుట వలన. అందుకే దేవుని వాక్యం ఎక్కువగా ధ్యానించండి, ఎక్కువగా చదవండి, మీ విశ్వాసం బలపడుద్ది కదండి, మీ విశ్వాసం బలపడుద్ది.